ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత రేట్ ఇవి? ఇక్కడ ఎద్దులు ఎట్లా? 1,35,000 రేటు చెప్తున్నారు. యా ఊరు మనది? చాగాపురం, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా? వీళ్ళే అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? 1.15 అడుగుతున్నారు అంట వాళ్ళు. నువ్వెంతున్నావు మళ్ళా? 1.22 అయితే ఇస్తావు ఫైనల్గా. గ్యారంటీ పని పక్కా పని కట్టి చూపిస్తాడట. మరి నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్. కరెక్ట్ చెప్పు, మళ్ళీ నీవు అవధం. 9360484860. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ.